నలభై మూడో డివిజన్లో పరిస్థితులను, ఊర్మిళా నగర్లో పరిస్థితుల్ని తెలుసుకోవడం జరిగింది. ఇందాకే ఒక అరగంట ముందు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రోడ్లో పర్యటించారు. వారు కూడా చూసి వెళ్ళిన తర్వాత ఈ లోపల ఉన్న రోడ్లను పరిశీ పరిశీలించడానికి మేమందరం వచ్చాం. నిజంగా ఇవాళ చాలా బాధల్లో ఉన్నారు. ఇవాళ ఇంకా డ్రైనేజీలన్నీ పూడుకుపోయి ఉన్నాయి. వాళ్ళ నీటి ప్రవాహం తగ్గటం వల్ల రేపు మార్నింగ్ కల్లా డ్రైనేజీలు క్లీన్ చేసి రేపు సాయంత్రం కల్లా వీధులు, అంతేకాకుండా ఇళ్ళు కూడా క్లీన్ చేసే ప్రోగ్రాం పెట్టాం. ఆల్రెడీ నిన్నటి నుంచి ఇక్కడ రేషన్ అందుతుంది అందరికీ కూడా. రేషన్లో కానీ ఆహార పదార్థాల సప్లై విషయంలో ఎక్కడా కూడా ఇబ్బంది లేదు. కానీ బాగా అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా చేశారని అనుకుంటున్నారు. కానీ పాపం ఇన్ని రోజుల నుంచి నీరు ఉండటం వల్ల, కానీ నీ అంతేకాకుండా ఈ బురద వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. రేపుటి కల్లా ఎట్లాగో నీళ్లు తగ్గినాయి కాబట్టి రేపటి కల్లా పారిశుధ్యం మీద దృష్టి పెట్టి ప్రతి సందు ఇక్కడ క్లీన్ చేయించి, ముందుగా డ్రైనేజీలని క్లీన్ చేయించి తర్వాత ప్రతి సందు క్లీన్ చేయించి ప్రతి ఇంటికిలోనూ ప్రతి ఇంటిని కూడా క్లీన్ చేసే ప్రోగ్రాం పెట్టుకున్నాం. ఒక్కటే చెప్తున్నా ప్రజలందరికీ, ఎవరు కూడా ఏమి అనుకో ఇబ్బంది పడద్దు. రేపు ఇల్లు క్లీన్ చేసినాక ఇంట్లో ఉన్న ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ ఏదన్నా కరెంట్ ఇబ్బంది ఉన్నా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ఇంటికే వచ్చి ఇవాళ ప్రతి ఇంటికి ఎలక్ట్రానిక్ రిపేర్ వాళ్ళు వస్తారు, ఎలక్ట్రికల్ రిపేర్ వాళ్ళు వస్తారు, అంతేకాకుండా ఎలక్ట్రి ప్లంబర్లు వస్తారు. అందరూ కూడా వచ్చి మీ ఇంట్లోనే ఉన్న వస్తువుల్ని ప్రభుత్వం తరపున వాళ్ళు రిపేర్ చేసి వెళ్తారు. అంతేకాకుండా మీరు ఒక్కటే గుర్తుంచుకోండి, ఎవరైనా వాహనాలు మునిగి పనిచేయకపోయినా ఇన్సూరెన్స్ రావాలన్నా సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఒక కార్యాలయం ప్రత్యేకంగా ఇన్సూరెన్స్ కోసం ఓపెన్ చేయడం జరిగింది. అక్కడ కంప్లైంట్ ఇస్తే ఎక్కడ ఇన్సూరెన్స్ ఆఫీసులకు తిరగకుండా వాళ్ళే క్లెయిమ్ అంతా ప్రాసెస్ చేసి నాలుగు రోజుల్లో ఇన్సూరెన్స్ క్లెయిమ్ వచ్చే విధానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికన్నా షాపులు పోయినా, ఇల్లు తడిసినా రేపు ఇవాళ నుంచి అధికారులు ప్రతి ఇంటికి వస్తున్నారు. అధికారులతో పాటు ప్రతి వార్డుకి కూడా ఒక్కొక్క ఎమ్మెల్యేని కేటాయించడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఎక్కడ ఇల్లు తడిసిపోయాయో, ఎక్కడైతే షాపులు చిన్న చిన్న ఈ సందుల్లో షాపులు ఎక్కడెక్కడైతే ఇబ్బంది పడుతున్నారు షాపు ఓనర్లు, అందరికీ ఒక కాంపెన్సేషన్ వచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఒక ఇది రూపొందిస్తున్నారు. కాబట్టి ఇల్లు మునిగినా, షాపులు మునిగినా, ఏది మునిగినా, ఆఖరికి మీ ఇంట్లో టీవీలు పనిచేయకపోయినా, మీ టూ వీలర్లు పనిచే ఇది అయినా, ఆటోలు మునిగినా అన్నిటికీ కూడా రిపేరు నిమిత్తం వచ్చేది కూడా ప్రభుత్వమే భరిస్తుందని అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఇంకా ఒక్కరోజు ఇంకా ఒక్కరోజు రెండు రోజుల్లో మొత్తం యథాస్థితికి ఈ నలభై మూడో వార్డే కాకుండా విజయవాడ పశ్చిమ నియోజకవర్గమే కాకుండా టోటల్ విజయవాడ రెండు మూడు రోజుల్లో మళ్ళీ యథాస్థితికి వస్తుందని అందరికీ తెలియజేసుకుంటున్నాం.
విజయవాడ నలభై మూడవ డివిజన్లో నన్ను ఇక్కడ ఇన్ఛార్జిగా నారా చంద్రబాబు నాయుడు గారు నియమించారు. ఈ రోజు నుంచి ఒక వారమైనా పది రోజులైనా ఇక్కడే ఉండి పరిస్థితులన్నీ చక్కదిద్దిన తర్వాత వెళ్ళేదానికి మేము నిర్ణయించుకున్నాం. అలాగే వస్తుంటే విపరీతమైనటువంటి నీళ్లు ఉన్నాయి. నీళ్లు కూడా ఇంకా కూడా రేపు ఎల్లుండి రెండు రోజులు పడుతుంది ఖచ్చితంగా. రేపు మార్నింగ్ మోటార్లు పెట్టి నీళ్ళన్నీ కూడా బయటికి తోడడం జరుగుతుంది. అలాగే ఎన్యూమరేషన్ ప్రక్రియ కూడా ప్రారంభమవుతుంది. ఎవరైతే ఇబ్బంది పడతారో, ఎవరైతే ఫస్ట్ ఫ్లోర్ నుండి సెకండ్ ఫ్లోర్ నుంచి నీళ్లు వచ్చాయో అవన్నీ కూడా ఎన్యూమరేషన్ చేసుకొని ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేసేటువంటి పరిస్థితి చేస్తాం. ఈరోజు ఎక్కడ కూడా వాటర్ కానీ అలాగే అన్నం కానీ సఫిషియెంట్గా ఈరోజు మా ఎంపీ గారు నా బ్రహ్మాండంగా ఈరోజు జరుపుతున్నారు. కోడిగుడ్లు కానీ బిస్కెట్స్ కానీ అన్నీ కూడా ఇస్తున్నారు. రేపు మార్నింగ్ కూడా మేము కూడా గూడూరు నుంచి దుప్పట్లు తీసుకొచ్చాను, అది కూడా ఇక్కడ పంచడం జరుగుతుంది. అలాగే అవసరమైతే కూరగాయలు అవసరమైనా కానీ మేమే సొంతంగా నేనే కొని ఇక్కడ వీలైనంత వరకు పనిచేయటువంటి కార్యక్రమాన్ని కూడా చేస్తామని తెలియజేస్తూ, ఎక్కడ ఏ చిన్న విషయం ఉన్నా దయచేసి మీడియా వారు, పత్రికల వారు మాకు కూడా ఇన్ఫర్మేషన్ కొత్త కాబట్టి మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ఇస్తే పెద్దలు ఒక ఐఏఎస్ ఆఫీసర్ని ఇక్కడ గణేష్ గారు అనేసి ఉన్నారు, ఆయనతో కోఆర్డినేట్ చేసుకుని అన్నీ కూడా పరిష్కరిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.